ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు. పారితోషికం.
మేమందరం కూడా చలో హైదరాబాదా, అవసరమైతే మరి సమ్మెకు కూడా వెళ్ళడానికి సిద్ధపడతా ఉన్నాం. సమ్మె దాకా చలో హైదరాబాద్ రాకముందుకే మీరు అసెంబ్లీలో మీరు ప్రకటించినటువంటి పద్దెనిమిది వేల రూపాయలు త్వరగా ఇయ్యాలే, ప్రకటించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారిని మనం డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్య పరిష్కారం చేయనేడల మనందరూ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా ఆశాలందరూ కూడా ఈరోజు చాలా ఈతి మేము కుర్చీ మీద కూర్చుంటే డబ్బు లేదు, అందుకనే మేము ఈరోజు లేటుగా ఇస్తున్నాం అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు. ఒకవేళ అదే నిజమైతే ఈరోజు ఆశాలకు, ఇతర కాంట్రాక్ట్ కార్మికులకు, అవుట్ సోర్సింగ్, ఇతర అనేక అనేక మందికి మీరు జీతాలు పెంచుతామని ప్రకటించారు. మరి ఆశాలకు ప్రకటించినటువంటి పద్దెనిమిది వేలు మీరు ఏ డేట్ నుంచి ఇస్తారో, ఏ సంవత్సరంలో ఇస్తారో, ఎప్పుడు ఇస్తారు అనేది స్పష్టం చేయకపోతే ఇప్పుడు మేము మీరు ఎన్నికలు చివరి నాటికి ఐదేళ్ల నాటికి మీరు పెంచుతుంటే ఊరుకునేది లేదు. మేము నష్టపోయి ఇప్పటికే చాలా బాధల్లో ఉన్నాం. ఈ వేతనాలన్నిటివి మీరు రెండు నెలల్లో మూడు నెలల్లో ప్రకటించాలని చెప్పేసినటువంటి డిమాండ్ మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఆ రూపంలో మీరు ముందుకు రాకపోతే మేము సమ్మె బాట పట్టాల్సి వస్తుంది. ఈ సమ్మె అనివార్యం. ఈ సమ్మె మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడితే మనకు వచ్చేది కూడా ఏం లేదు. కానీ మేము బతకలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఈరోజు మా కుటుంబాన్ని పోషించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. మా కుటుంబ అవసరాలు, జీవన ప్రమాణాలు మెరుగుపడాలంటే జీతం కావాల్సిందని చెప్పేసి అడుగుతున్నాం. అందుకనే ఈరోజు జీతం తీసుకోవడానికి మనం అందరం కూడా పోట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇటువంటి పరిస్థితి రాకూడదు. గవర్నమెంట్ ప్రకటించిన ప్రకారంగా ఇవ్వాలి, కానీ పోరాటం చేసి అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఇవే కాదు, మీ అందరికీ పిఎఫ్, ఈఎస్ఐ బీమా సౌకర్యం లేదు. చాలా మంది చనిపోయినటువంటి వాళ్లకు ఎలాంటి ఎక్స్గ్రేషియా ఇవ్వట్లేదు, ఎలాంటి నష్టపరిహారం కూడా ఇవ్వటం లేదు. ఎటువంటి ఈరోజు ఇన్ని ఇరవై ఏళ్ళు చేసినా, ఇరవై ఐదు ఏళ్ళు చేసినా ఇక మనల్ని గుర్తించే వాళ్ళు ఎవరు లేరు. సాధారణ ప్రజలు ఎట్లా చనిపోతున్నారో వాళ్ళకి ఏ రకమైనటువంటిది ఉందో మనకు అదే ఉంది తప్ప మనం ఈ ఈ రోజు ప్రజలకు ఇంత సేవ చేసినా మనకు గుర్తింపు లేదు. ఈ